హాయ్ అండి, నమస్తే. నేను మీ Rajeshwari. Welcome to our channel Rajis homely kitchen. ఇవాల్టి మన స్పెషల్ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉన్న అవిసె గింజల కారపొడిని చూపిస్తున్నానండి. ఇలా చేసుకొని అన్నంలో రోజుకొక ముద్ద తిన్నా చాలండి, రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. అలాగే ఈ పొడి బరువు తగ్గడానికి, జుట్టు రాలే సమస్య ఉన్నా తొందరగా తగ్గిపోతుందండి. మరి మీలో ఎవరైనా మన ఛానల్ని ఇప్పటి వరకు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా ఓ లైక్ చేయగలరు. మరి లేట్ చేయకుండా ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి కడాయి పెట్టుకొని ఒక కప్పు దాకా అవిసె గింజల్ని వేసుకుంటున్నానండి. ఈ అవిసె గింజలు వేగడానికి మనకు టైం కొంచెం ఎక్కువ పడుతుందండి. నిదానంగా లోపలి వరకు వేగేంత వరకు వేయించుకోండి. ఇలా 2-3 నిమిషాలు వేపుకున్న తర్వాత మనకి అవిసె గింజలు అనేది చిటపటమనడం స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడు మాడకుండా చక్కగా ఎర్రగా అయ్యేంత వరకు వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. తిరిగి అదే కడాయిలోకి ఒక కప్పు దాకా పల్లీలను వేస్తున్నానండి. ఈ పల్లీలను కూడా సేమ్ ప్రాసెస్లో ఎర్రగా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద వేపుకోండి. మనకి ఈ పల్లీలు కూడా వేగడానికి టైం పడుతుందండి. మనకి కారపొడి టేస్ట్ అనేది ఇక్కడే ఉందండి. మనం ఎంత సహనంగా వేపుకుంటే మనకి కారపొడి కూడా అంత టేస్టీగా ఉంటుంది. అదే మంటని హై ఫ్లేమ్లో పెట్టి చకచక వేపేసి పొడి కొట్టేస్తే మనకి పచ్చివాసన నుండి పొడి అనేది అంత కమ్మగా ఉండదండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక కప్పు దాకా నువ్వుల్ని కూడా వేస్తున్నాను. నువ్వులు వేశాక ఈ నువ్వులు అనేది లోపల వరకు చక్కగా వేగాలంటే ఒక ఫ్యూ డ్రాప్స్ వాటర్ని స్ప్రింకిల్ చేసుకోండి. ఇలా వాటర్ని వేయడం వల్ల మనకి నువ్వులు అనేది చిటపటమంటూ చక్కగా వేగుతాయి అన్నమాట లోపల వరకు. చూడండి, నువ్వులు కూడా 2-3 నిమిషాల తర్వాత ఇలా కలర్ చేంజ్ అయ్యి చక్కగా వేగుతాయి. వీటిని కూడా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు తిరిగి ఇదే ప్యాన్లోకి కరివేపాకుని శుభ్రంగా క్లీన్ చేసుకొని గాలికి ఆరబెట్టుకున్న తర్వాత ఇలా గుప్పెడన్ని కరివేపాకుల్ని కూడా వేసుకోండి. జుట్టు రాలే సమస్య ఇట్టే తగ్గిపోతుందండి. ఈ కారపొడి అన్నంలోకి కాదండి, టిఫిన్స్లోకైనా ఏదన్నా వేపుల్లో వేసుకున్నా చాలా బాగుంటుందండి. పిల్లలు డైరెక్ట్గా పెడితే తినరు కదా, సో ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు కూడా. సో ఈ కరివేపాకును కూడా మీడియం ఫ్లేమ్ మీద ఆయిల్ ఏమీ వేయకుండా ఇలా డ్రై రోస్ట్ చేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి.
తిరిగి అదే కడాయిలోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేస్తున్నానండి. ఆ తర్వాత నేను ఇక్కడ 10 వరకు ఎండుమిరపకాయలని వేస్తున్నాను. మీరు కారం ఎంత తినగలరో దానికి సరిపడా ఎండుమిర్చిని వేసుకోండి. నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్లోకి ఇవైతే కరెక్ట్గా సరిపోతాయండి. ఈ ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత ఈ ఎండుమిరపకాయలు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక 6-7 టేబుల్ స్పూన్ల దాకా ధనియాలను వేసుకోండి. 2 పెద్ద టేబుల్ స్పూన్ల దాకా జీలకర్రని, అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకోండి. ఈ కారం ఫ్లేవర్ అంతా బ్యాలెన్స్ చేస్తుందన్నమాట. ఇప్పుడు ఈ దినుసులన్నిటిని కూడా మీడియం ఫ్లేమ్ మీద రోస్ట్గా వేపుకున్న తర్వాత ఫైనల్గా నేను ఇక్కడ ఇంగు పొడిని ఒక టేబుల్ స్పూన్ దాకా స్ప్రింకిల్ చేస్తున్నానండి. మీ దగ్గర ఇంగువ ఉంటే ఈ ఇంగువనైనా వేసుకొని రోస్ట్గా వేపేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం వేపుకున్న అన్నిటిని కూడా పూర్తిగా చల్లారిపోనివ్వండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి మనం వేపుకున్నటువంటి ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర ఉన్నాయి కదా, ఫస్ట్ అయితే వాటిని వేసుకోండి. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా వేపుకున్నవి ఉన్నాయి కదండి, వాటిని నేను ఇక్కడ మొత్తం ఒకేసారి వేసేస్తున్నాను. పెద్ద మిక్సీ జార్ కాబట్టి మీకు ఒకసారి పట్టకపోతే 2 సార్లుగా గ్రైండ్ చేసేసుకోండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత వీటిని కూడా కోర్సుగా గ్రైండ్ చేసేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి పెద్ద గడ్డలు ఒక 4 వేసానండి. మనకి ఈ కారపొడిలో వెల్లుల్లి అనేది ఎక్కువ వేసుకుంటేనే ఫ్లేవర్ బాగుంటుందండి. వెల్లుల్లి రెబ్బలు వేసుకున్న తర్వాత మరొకసారి గ్రైండ్ చేసుకోండి. అన్నీ ఒకేసారి వేసి గ్రైండ్ చేయడం కన్నా ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసి గ్రైండ్ చేసుకుంటే కారపొడి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ కారపొడిని పూర్తిగా చల్లారిపోనివ్వండి. చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ డబ్బాలోకి స్టోర్ చేసుకుంటే మనకి నెల నుంచి 2 నెలల వరకు కారపొడి అనేది చాలా ఫ్రెష్గా ఉంటుందండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే అవిసె గింజల కారపొడి తయారైందండి. ఈ కారపొడి ముఖ్యంగా లేడీస్కి పీసీఓడి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చక్కగా పనిచేస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓ లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.